RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ విశేషమైన యోగ్యత ఉన్న మంత్రము చిన్నమస్తాదేవి మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకు ఇచ్చిన ఇచ్చిన చిన్న చిన్నమస్తాదేవి మంత్రంలో అది విధి విధానంగా ఉంది. ఈరోజు కూడా నేను ఇచ్చే మంత్రాన్ని కూడా అగ్రస్థానంలో ఎవరు చేయాలో, ఎలా చేయాలో కూడా చిన్నమస్తాదేవి గురించి చెప్పడం జరుగుతుంది. ఆ మూల మంత్రాల నుంచి ఇంకొక మూల మంత్రాన్ని చిన్నమస్తాదేవిని ఇవ్వడం జరుగుతుంది. ఇది ధనలాభం కోసం, పుత్ర సంతానం కోసము, తర్వాత అఖండ రాజకీయ కోసము, ఇంట్లో మనశ్శాంతి కోసము, శత్రు బాధల కోసము ఎలా చేయాలో కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు విధి విధానంగా ఐదు లక్షల జపం చేయాలి. ఈ మంత్రాన్ని ఐదు లక్షల జపం చేస్తే సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగిన తర్వాత మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక కోసము మీరు హోమం కానీ, హోమం వీలు కాని వాళ్ళు ఎవరైనా పర్లేదు, ఆ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసినట్లయితే మీకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈ ఐదు లక్షల జపాన్ని మీరు సాధన చేయడం వల్ల మీరు ఐదు లక్షల జపాన్ని మీరు ఎప్పుడైతే పూర్తిగా అయ్యేలోపే మీకు అనుకునే అన్ని పనులన్నీ సవ్యంగా జరుగుతాయి. ఎలాంటి బాధలు లేకుండా ఇంట్లో కుటుంబ సభ్యులు, భార్యాభర్తల సఖ్యత, కుటుంబ సఖ్యత, జనాకర్షణ, ప్రజాకర్షణ, ధనాకర్షణ, ధాన్యాకర్షణ, సర్వశత్రు స్తంభన కూడా జరుగుతుంది. ఎలాంటి రోగ బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. మీరు అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అఖండ రాజకీయ యోగ్యం కూడా కలుగుతుంది. ఈ చిన్నమస్తాదేవిని అంటే RAJASHYAMALA అమ్మవారి ఎప్పుడైతే యాగం చేస్తారో చేసిన మరుక్షణమే చిన్నమస్తాదేవిని మీరు హోమం కూడా చేయాలి. చాలామంది RAJASHYAMALA యాగం చేశాం కదా అని ఒక పద్ధతి పరంగా ఉన్నారు, కానీ RAJASHYAMALA యాగం చేసిన తర్వాత చిన్నమస్తాదేవిని ఆరాధించాలని ఇప్పటి వరకు కూడా చాలామందికి తెలియదు. అలా తెలిస్తే అఖండ రాజకీయ యోగం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ రాజయోగం పడుతుందండి. ఈ నేను ఈ మంత్రాన్ని కూడా చాలా శ్రద్ధగా ఎవరైతే చేస్తారో భక్తి భావంతో తన మనసు ఏకాగ్రతగా చిత్తశుద్ధితో ఉండి భక్తి భావంతో నేను ఇది చేయగలను అనేది సంకల్పంతోనే ఉండి చేస్తే చిన్నమస్తాదేవి అనుగ్రహం వల్ల చాలా విశేషమైన యోగ్యత ఫలితం దక్కుతుందండి. చాలా ఇది అరుదుగా ఈ మంత్రాన్ని చాలామంది చేయలేరు, కానీ అరుదుగా ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన మంత్రం వస్తు మంత్రం ఫలితం వస్తుంది. ఈ చిన్నమస్తాదేవి గురించి నేను చెప్పడం కూడా జరిగింది. ఇది వరకు నేను చిన్నమస్తాదేవి మంత్రంలో అదొక మూలమంత్ర, ఆ మూలమంత్రాలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో చేయకూడదని చెప్పాను. అలాగే నరసింహస్వామి ఎక్కడైతే విష్ణుమూర్తి ఆలయంలో చేయకూడదని చెప్పాను. కానీ ఈ మంత్రాన్ని మాత్రం మీరు గృహస్థానంలో రాత్రి సమయంలో ఒక గదిలో, మీరు నిషిద్ధమైన ఒక గదిలో, అంటే పూజ గదిలో కాకుండా ఒక గదిలో, పరిశుభ్ర శుభ్రం ఉన్న గదిలో మీరు ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకొని చిన్నమస్తాదేవి అంటే ఎరుపు వస్త్రాలు మీరు ధరించి ఎరుపు పూలతో మీరు ఆరాధించి అలంకరణ చేసి ఈ అమ్మవారి మూలమంత్రాన్ని శబ్దాన్ని బయటికి రాకుండా మానసికంగా మీరు దక్షిణముఖంగా, అంటే దక్షిణముఖంగా మీరు ఈ కూర్చొని జపం చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. చిన్నమస్తాదేవి అనుగ్రహం వల్ల ఎలాంటి రాజకీయ యోగ్యమైనా మీకు ఫలిస్తుందండి. ఎలాంటి శత్రు బాధలైనా నివారణ జరుగుతుంది. ఎలాంటి మీకు ధనానికి ధనలాభం కోసం, పుత్ర సంతానం కోసం, ఎలాంటిదైనా భార్య భర్తల సఖ్యత కోసం ఈ మంత్రాన్ని ఆరాధించినట్లయితే చాలా విశేషమైన ఫలితం వస్తుందండి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా ఎవరైతే మీరు ఆరాధిస్తారో వాళ్ళకి అనుకోకుండానే చాలా ఫలితాలు తొందరలోనే వస్తాయండి. ఏ కోరిక అంటే మనసు అంటే మీ మనసులో మంచి సంకల్పంతో మంచి కోరిక ఏదైతుందో ఆ కోరిక తప్పకుండా మీకు నెరవేరుతుందండి. ఇది చేసి చూడండి. ఐదు లక్షల జపము పూర్తి కాకముందు, ఐదు లక్షల జపం అంటే భయపడాల్సిన అవసరం లేదండి. మీరు నలభై రోజులు చేస్తారా, మీరు అరవై రోజులు చేస్తారా, ఎనభై రోజులు చేస్తారా, అది మీ సంకల్పం. ఇరవై ఒక్క రోజుల్లోనే ఐదు లక్షల జపం చేస్తారా, కానీ ఐదు లక్షల జపం మాత్రం పూర్తి కావాలి. ఈ ఐదు లక్షల జపం పూర్తి అయిన మరుక్షణమే అయ్యేలోపే మీకు అనుకున్న మీ మనసులో ఏ కోరిక అవుతుందో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా మీ మనసు పెట్టి వినండి, మీరు రాసుకోండి. ఈ మంత్రాన్ని ఆరాధిస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఈ మంత్రాన్ని రాసుకొని మీ కుటుంబ సభ్యులు ఎవరైనా పర్లేదు, ఇప్పుడు కాదు ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత అయినా చేసినట్లయితే ఎవరు చేసినా వాళ్ళకి ఫలితాలు అయితే అనుకోకుండా అఖండమైన ఫలితాలు లభిస్తాయండి. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం శ్రీం హ్రీం హ్రీం వజ్రవైరోచనీయే హ్రీం హ్రీం ఫట్ స్వహ. ఓం శ్రీం హ్రీం హ్రీం వజ్రవైరోచనీయే హ్రీం హ్రీం ఫట్ స్వహ. ఓం శ్రీం హ్రీం హ్రీం వజ్రవైరోచనీయే హ్రీం హ్రీం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు కానీ మీరు ఎక్కువ చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. కానీ తక్కువ కాకుండా మీరు ఎక్కువ చేయండి. ఐదు లక్షల జపం మాత్రం మాత్రం పూర్తి కావాలండి. ఐదు లక్షల జపం పూర్తి ఎవరైతే చేస్తారో వాళ్ళకి జీవితంలో వాళ్ళు అనుకున్నదాన్ని సాధిస్తారో, వాళ్ళకు అఖండ విజయాలు కలుగుతాయి. ఎలాంటి బాధలు లేకుండా సంతోషంగా ఉంటారు. ఈ మంత్రం తాంత్రిక పద్ధతిలోనే రెండో మంత్రం అంటే చిన్నమస్తాదేవి ఇది వరకు ఇచ్చిన వీడియోలో అదొక పద్ధతి పరంగా ఇవ్వడం జరిగింది. ఇది కూడా నేను ఈ తాంత్రిక పద్ధతిలోనే ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇది గృహస్థానంలో ఎలా చేయాలి, ఎవరు చేయాలి, ఈ దేవాలయంలో కూడా చేసుకోవచ్చు. మీకు వీలైతే మీ దేవస్థానంలో విష్ణుమూర్తి ఆలయంలో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. అంటే నేను పద్ధతి ఒక ఆ మంత్రానికి ఈ మంత్రానికి చాలా డిఫరెంట్గా నేను ఇవ్వడం జరిగింది. కానీ మీరు ఆలోచించి ఈ మంత్రాన్ని చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుంది. ఇలాంటి మంత్రాల గురించి మీకు ఎలాంటి సందేహాలున్నా, మీకు ఎలాంటి ఉపదేశాల గురించి మీకు ఆలోచన ఉన్నా, మీకు అడగాలనుకున్నా జాతకరీత్య ప్రకారం ఎలాంటి దోషాలకు సంబంధించిందైనా మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. నా నెంబర్కి వాట్సాప్ నా నెంబర్కి కాల్ చేసిన వాట్సాప్ నెంబర్ మీ డీటెయిల్స్ పంపినా నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.